ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో సంఘస్థులకు కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం ఒక చిన్న ప్రార్థన చేయబోతున్నాం. పాస్టర్ అజయ్ బాబును అరెస్ట్ చేశారని రాత్రికాల సమయంలో వార్తలు వస్తూ ఉన్నాయి. ఉదయకాల సమయంలో కొన్ని టీవీ ఛానళ్ళలో అరెస్ట్ చేయలేదు, దుండగులు ఎత్తుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు, మేము అరెస్ట్ చేయలేదు అంటున్నారు. మరి పాస్టర్ అజయ్ బాబు గారు ఎక్కడున్నారో తెలియట్లేదు. మరి దుండగులు ఏమైనా చేశారా, లేకపోతే వారు మరి ఎక్కడైనా పోలీసు వాళ్ళు ఎక్కడైనా దాచారా అనేది విషయం సమాచారం మనకు అందట్లేదు. కనుక మనమందరం కలిసి అజయ్ బాబు నిమిత్తమై చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. గొప్ప దేవుడవు, చాలిన దేవుడవు నాయనా. అజయ్ బాబు ఎక్కడున్నా మీ సేవకులు తండ్రి కాపుదల దయచేయండి, మీ దూతను పంపండి, నీ నామానికి మహిమ తెచ్చుకోండి. క్రైస్తవుల మీద జరుగుతున్న ఈ దాడి విషయంలో ప్రభువా కృంగిపోతున్నాము నాయన, నీ స్తోత్రాలు నాయన, నలిగిపోతున్నాము స్వామి, నీకు స్తోత్రాలు. ఒక్కసారి మీ దాసునికి కాపుదల దయచేయమని.